శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదవబోయే కవిత పేరు నా బాల్యాన్ని న కెవరైనా ఇస్తారా? రచయిత పేరు వారణాసి భానుమూర్తిరావు. బాల్యమంటే విరిజ విరిజాజుల పూతోట, బాల్యమంటే ఆనందాల హరివిల్లు. బాల్యమంటే విరిజాజుల పూతోట, బాల్యమంటే ఆనందాల హరివిల్లు. అమ్మే తొలి దైవం, నాన్నే తొలి గురువు. అమ్మ వాక్కు వేదవాక్కు, నాన్న వాక్కు బ్రహ్మవాక్కు. బాల్యంలో ఆడుకున్న ఆటలు మరిచిపోలేని తీపి గురుతులు. బాల్యంలో ఆడుకున్న ఆటలు మరచిపోలేని తీపి గురుతులు. మట్టి చేతులతో పచ్చి చింతకాయలను తెంపి పచ్చి మిరప ఉప్పు కలిపి బండ మీద పచ్చడి చేసుకొని తిన్న ఆ దృశ్యం ఇంకా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. మామిడి తోపుల్లో దొంగచాటుగా మామిడికాయలు తెంపుకొని పొట్లంలో దాచుకున్న ఉప్పు కారంతో అద్దుకొని తిన్న ఆ దృశ్యం ఇంకా కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. జీరంగుల్ని పట్టుకొని దారం కట్టి అగ్గిపెట్టెలో దాచి చింత చిగురు తినిపించి రెక్త రెక్కల శబ్దం వింటూ గాలిలో వదిలి ఆ దృశ్యాన్ని తలుచుకుంటే ఏదో తెలియని ఆనందం. ఇసక గూళ్ళు కట్టుకొని మా బాహుదా ఏరులో జలకాలాడిన బాల్యం, మునగ చెట్టు బెండ్లు కట్టుకొని ఊరవతల దిగుడు బావుల్లో ఈత కొట్టిన బాల్యం, బుడ్డి లాంతరు వెలుగులో పుస్తకాలతో కుస్తీ పడుతున్నప్పుడు మసిబారిన ముక్కును మొహాన్ని చూసి స్నేహితులంతా నవ్వుకున్న బాల్యం, చిన్న చెట్లను నాటి ఈతాకులు కప్పి పందిరి వేసి ఆకుల తోరణాలు కట్టి సీతారాముల పెళ్లిలో పురోహితుల వేషం కట్టిన బాల్యం. నా బాల్యం నాకు మళ్ళీ కావాలి. నా బాల్యాన్ని నాకెవరైనా తెచ్చి ఇస్తారా? నా బాల్యం మళ్ళీ నాకు కావాలి. నా బాల్యాన్ని నాకెవరైనా తెచ్చి ఇస్తారా? ఈ కవిత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి.